ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, బిగిస్తున్న ఉచ్చు కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ధాన్యం కొనుగోలు, నీటి సరఫరాపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. కృత్రిమ నీటి కొరత సృష్టించి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, ధాన్యం కొనుగోలు తరుగు తీస్తే వెంటనే చర్యలు తీసుకోవాలని, ఎంఎస్పీ కంటే తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేయబోదని అధికారులు కూడా ఆదేశించారు. నిజామాబాద్ జిల్లాలో గత పది సంవత్సరాల కాలంలో గుట్టలను కుళ్ళబొడిచారు. వాగులు, వంకలు, ఇసుకను ఎడాపెడా తవ్వకాలు చేసి తరలించారు. దీంతో ప్రస్తుతం నూట ముప్పై మూడు మంది ఉల్లంఘన జాబితాలో తయారు చేసినట్టు పోలీస్ శాఖలో, అందులో అధికారులు, పార్టీకి చెందిన నాయకులు, అనుబంధ బంధువులు ఉండడం వారిపై చర్యలు తీసుకుంటారనే అంశంపై వ్యక్తమవుతుంది. కొందరికి నోటీసులు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. పండుగ నేపథ్యంలో మైనింగ్ మాఫియా చర్యలు తాత్కాలికంగా విరమించినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డికి అనగా కేసీఆర్ పై ప్రతీకారం తీర్చుకోవడం ఇంకా ప్రారంభించనే లేదు. తుపాకీ సిద్ధంగా ఉంది, ఒక్క తూటా చాలు, నేను పిల్లలు కుక్కలు కొట్టను, కొడితే పులినే కొడతానని C M Revanth Reddy India T V senior journalist Rajat Sharma నిర్వహించిన ఆప్కి అదాలత్ కార్యక్రమంలో వ్యాఖ్యానించారు. కేసీఆర్ను కేటీఆర్ను కొట్టాలంటే అసెంబ్లీలోనే వెళ్ళి కొట్ట వాడిని, అందుకు కుర్చీ అధికారం అవసరం లేదని చెప్పారు. అలాగే కవితను తెలంగాణలో జరిగిన అవినీతి అరెస్టు చేయలేదని, ఢిల్లీలో జరిగిన అవినీతికి అరెస్టు చేశారని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. కేసీఆర్ అరెస్టు చేస్తే తెలంగాణ ఎన్నికల్లో ఏమైనా ప్రభావం ఉండేదే కానీ కవిత అరెస్ట్ చేస్తే ఏమాత్రం ప్రభావం చూపదని, ఈ అంశంపై చర్చ కూడా జరగదని ఆయన తేల్చి చెప్పారు. రావణుడు ఉన్నంతకాలం రాముడు ఉంటారని, కేసీఆర్ ఉన్నంతకాలం రేవంత్ ఉంటారని వ్యాఖ్యానించారు. ఆప్కి అదాలత్ పాల్గొనేందుకు రేవంత్ ప్రత్యేకంగా గురువారం ఢిల్లీకి వచ్చి వెళ్ళిపోయారు. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే గతంలో ఓటుకు నోటు కేసులో కీలకంగా దొరకడానికి ఫోన్ ట్యాపింగ్ చేసి ఈ రకంగా ఇరికించారని, దాంతోపాటు పెళ్లి విషయంలో కూడా ఇలా ఇబ్బందులు చేసి అరెస్ట్ చేయడం జరిగిందని, ఈ రకంగా మరోసారిగా మొత్తానికి ఆ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కీలక పాత్ర, మాస్ లీడర్ గుర్తింపు పొందిన రేవంత్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక నేను కొడితే ఆ పిల్లులను కుక్కలను కొట్టను, కొడితే పులినే కొడతాను, ఇక తుపాకీ సిద్ధంగా ఉంది, ఒక తూటా చాలా అని చెప్పేసి ఈ రకంగా మాస్ వార్నింగ్ ఇచ్చారా, లేదైనా ఏదైనా అంతర్గతంగా ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో అనగా ఏదైతే కీలకంగా ఉన్న నేతలంతా బీజేపీ బీఆర్ఎస్ వైపు మల్లుతున్నారు. గతంలో అవినీతి చేసిన వారు ప్రస్తుతానికి బీఆర్ఎస్ కీలక నేతలకు కూడా నోటీసులు అయితే అందబోతున్న ఆ వార్తా కథనాల నేపథ్యంలో నేను కేటీఆర్ను ఈ రకంగా, కేసీఆర్ను ఈ రకంగా అనడం మొత్తానికి రాష్ట్రంలోనే ఏం జరగబోతుంది, అరెస్ట్ చేస్తారా ఏ రకంగా అంటూ రాష్ట్ర రాజకీయంలో చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.